నమస్కారం, SNNEWSకి స్వాగతం. ప్రభుత్వం తీసుకొచ్చిన భూ హక్కు చట్టాన్ని తక్షణం రద్దు చేయాలని న్యాయవాదులు డిమాండ్ చేశారు. ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ సూళ్లూరుపేటలో న్యాయవాదులు విధులు బహిష్కరించి నిరసన చేపట్టారు.
జీవో నంబర్ ఐదు వందల పన్నెండు.
భూ అదే భూ హక్కు చట్టాన్ని కాపాడు ఇంకెందుకు.
చిన్న స్పీచ్, చిన్న చిన్న స్పీచ్, చిన్న స్పీచ్.
ఈ ఈ రాష్ట్రంలో ఏపీ భూ హక్కుల చట్టం, A P land titling act G O number ఐదు వందల పన్నెండు ప్రకారము అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడు నుంచి అమల్లోకి వచ్చింది. ఇది ప్రజల మీద చాలా భారం మోపుతుందని, ప్రజల యొక్క టైటిల్ అంటే భూ హక్కుల మీద ఉండే టైటిళ్ళు రెవెన్యూ ఆఫీసుల్లో చూస్తారని, అది రిజిస్టర్లో ఎంటర్ చేస్తేనే కోర్టుల్లో కేసులు జరగాలని, కోర్టులు కూడా చట్టంలోంచి బయటకు తీసేసిన అనుగుణంగా న్యాయవాదులు ప్రజల మీద ఈ భారం మోపకూడదు, ఈ చట్టాన్ని వెంటనే నిలుపుదల చేయాలి, జీవో నంబర్ ఐదు వందల పన్నెండును వెంటనే నిలుపుదల చేయాలని కోరుతూ ఆర్డీఓ ఆఫీసు, ఎంఆర్ఓ ఆఫీసులో అర్జీలు ఇవ్వడం జరుగుతుంది. దీనికి సూళ్లూరుపేట బార్ అసోసియేషన్ అందరూ కలిసి ఒకే ఒక మాట మీద అందరం కలిసి వెళ్ళి ఈ మెమోరాండంలు ఇష్యూ చేస్తున్నాము. దీంతో ఐలు కూడా మాకు సహకరిస్తుంది.